హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా DSC పరీక్షలకు సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ని కూడా మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించి మీ యొక్క మిత్రులకు మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి మన యొక్క యూట్యూబ్ లింక్ని. అదేవిధంగా మీకు DSCకి సంబంధించినటువంటి ఫ్రీ PDF నోట్సులు, materials, daily current affairs updates నేను మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. రైట్, ఇక ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ప్రమోషన్ల ద్వారా దాదాపుగా 22,000 ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. ఆ 22,000 ఖాళీలలో 11,000తో మాత్రమే DSC recruitment జరుగుతుంది. ఇంకో 11,000 ఖాళీలు అయితే ఏర్పడే అవకాశం ఉంది. ఒకసారి మనము క్లియర్గా చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాథమికంగా వచ్చిన సమాచారం మేరకు ప్రభుత్వ పాఠశాలలో 22,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉండే వీలుంది. 18,942 మందికి ప్రమోషన్లు ఇచ్చిన వీరిలో 3,000 మందికి ఒకటికి మించి పదోన్నతులు రావడంతో ఉదాహరణకు సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్టులు రెండింటికి అర్హత ఉంటుంది. పదోన్నతి రెండింటిలో లభిస్తుంది కాబట్టి అయితే టీచర్ ఒకే సబ్జెక్టులో ప్రమోషన్ తీసుకుంటారు కాబట్టి ఇంకో 3,000 ఖాళీలు దాదాపుగా అట్లా ఏర్పడే వీలుంది కాబట్టి ఆ యొక్క ఖాళీలను కూడా నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రమోషన్ నెక్స్ట్ SGT వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కు ప్రమోషన్ అయ్యే అవకాశం ఉంది. మిగిలినటువంటి ఏవైతే ఖాళీలు ఉన్నాయో ప్రమోషన్లో ఇంకో సో దాన్ని కూడా వాళ్ళ SGT వాళ్ళ స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో అవి కూడా ఇంకో 3,000 కూడా ఖాళీలు ఏర్పడతాయి. ఈ స్థానంలో మరికొన్ని పదోన్నతులు లభించే అవకాశం ఉంది. జూలైలో నిర్వహించే ఉపాధ్యాయ నియామక పరీక్షలో ప్రస్తుతం మాత్రం 11,000 పోస్టులను మాత్రమే చేర్చారు. పదోన్నతుల ద్వారా మరో 11,000 వరకు ఖాళీ అయ్యే వీలుంది. వీటిని కూడా చేర్చి పూర్తి స్థాయిలో టీచర్ పోస్టుల భర్తీ చేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అదేవిధంగా నిరుద్యోగులందరూ అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. సో ఇంకో 11,000 ఖాళీ దీన్ని కలిపితే దాదాపుగా 22,000తో మెగా DSC అవుతుంది. సో దాదాపుగా అన్ని జిల్లాలలో వేకెన్సీస్ అనేటివి ఉండే అవకాశం ఉంది. అంటే ఎక్కువ వేకెన్సీస్ అయ్యే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్లో కూడా కొన్ని పోస్టులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి మనకు జిల్లాల వారీగా ఎంతమంది ప్రమోషన్ వల్ల ఖాళీలు ఏర్పడ్డాయనే విషయాన్ని ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. ఇక్కడ SGT నుండి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ అయ్యారంటే SGT ఖాళీలు అన్నమాట ఇవి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో దాదాపుగా 445 SGT ఖాళీలు ఏర్పడ్డాయి. కొమ్రంభీం ఆసిఫాబాద్లో 340, మంచిర్యాలలో 458 ఖాళీలు ఇంకా ఏర్పడ్డాయి. నిర్మల్లో 416, నిజామాబాద్లో 833 ఖాళీలు అయితే ఏర్పడడం జరిగింది. జగిత్యాలలో చూసుకున్నట్లయితే 682 మంది టీచర్స్ ప్రమోట్ అయ్యారు SGT నుండి ఎస్ఏకి. పెద్దపల్లిలో ఎస్జిటి నుండి ఎస్ఐకి 368 ప్రమోషన్ పొందారు. భూపాలపల్లి, జయశంకర్ జిల్లాలలో 277 మంది ప్రమోట్ అయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 694 మంది ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోట్ అయ్యారు. మహబూబాబాద్ నుండి 517 మంది ప్రమోషన్ పొందారు. వరంగల్ నుంచి 434 మంది స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందారంటే అన్ని ఎస్జిటి ఖాళీలు ఏర్పడ్డాయన్నమాట. నెక్స్ట్ హన్మకొండలో 475, వరంగల్లో 434 ఖాళీలు ఏర్పడ్డాయి. కరీంనగర్లో 504 మందికి ప్రమోషన్ పొందారు. రాజన్న సిరిసిల్లలో 394, కామారెడ్డిలో 787 మంది ప్రమోట్ అయ్యారు. సంగారెడ్డిలో 774 మంది అయితే ప్రమోట్ అయితే కావడం జరిగింది ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్కి. నెక్స్ట్ ఇక్కడ మెదక్లో చూసుకున్నట్లయితే 597 మంది ప్రమోషన్ అయ్యారు. సిద్దిపేటలో 679, జనగామలలో 434 మంది ప్రమోట్ అయ్యారు. యాదాద్రి భువనగిరిలో 496, మేడ్చల్ మల్కాజ్గిరిలో 302 మంది అయితే ప్రమోట్ కావడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో చూసుకున్నట్లయితే 749 మంది ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్ ప్రమోట్ కావడం జరిగింది. వికారాబాద్లో 581 మంది, మహబూబానగర్లో 497, జోగులాంబ గద్వాలలో 298 మంది, వనపర్తిలో 390, అదేవిధంగా నాగర్ కర్నూలులో 550 మంది అయితే ప్రమోట్ కావడం జరిగింది. నల్గొండ జిల్లాలలో 897 మంది ప్రమోట్ కావడం జరిగింది. సూర్యాపేటలో 614, ఖమ్మంలో 954, ములుగులో 229, నారాయణపేటలో 407 మంది ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ కావడం జరిగింది. మొత్తం 18,942 మంది ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎల్పి నుండి స్కూల్ అసిస్టెంట్ ప్రమోట్ అయినటువంటి వారి సంఖ్య ఇది 18,942. ఇక కొందరు ఆ స్కూల్ అసిస్టెంట్ నుండి పీజీ ప్రమోట్ కావడం, పీజీహెచ్ఎంగా ప్రమోట్ అయినటువంటి వారి ఒకసారి విషయాలు చూసుకున్నట్లయితే అది జోన్ వైజ్ పోస్ట్ ఉంటుంది పీజీహెచ్ఎం అనేది. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మల్టీ జోన్ 1లో హెచ్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా ప్రభుత్వ లోకల్ బాడీ సంస్థలకు సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే పీజీ హెడ్ మాస్టర్ ఒకసారి మల్టీ జోన్ 1లో మనం మల్టీ జోన్ 2లో చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ నుంచి హెడ్ మాస్టర్గా మొత్తం మనకు మల్టీ జోన్ 2లో 776 మంది అయితే హెడ్ మాస్టర్గా పదోన్నతులు పొందడం జరిగింది పీజీహెచ్ఎంగా. అంటే స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఏర్పడ్డాయన్నమాట 776. అదే మల్టీజోన్ 1లో కూడా దాదాపుగా 995 మంది పీజీహెచ్ఎంగా ప్రమోట్ కావడం జరిగింది. అదేవిధంగా గౌట్ బాడీలో చూసుకున్నట్లయితే వీరి పీజీహెచ్ఎంగా 99 మంది అయితే వీరు కూడా ప్రమోట్ కావడం జరిగింది. మొత్తం దాదాపుగా వీరు కూడా ఒక 776, 995, వీరు కూడా ఒక 2000 వరకు అయితే ఇవి కూడా స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు కూడా ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికైతే 18,942 ఖాళీలు ఏర్పడ్డాయి. ఎస్జిటి నుండి ఎస్ఐ కావచ్చు, ఎస్ఐ నుండి పీజీహెచ్ఎం కావచ్చు. సో ఇవి దాదాపుగా ఒక 18,000 మెంబర్స్కి అయితే ప్రమోషన్ అయితే లభించడం జరిగింది. దాదాపుగా ఇట్లా చూసుకుంటే మనకు ఈ యొక్క జిల్లాల వారీగా ప్రమోషన్ పొందినటువంటి లిస్ట్ని చూస్తే దాదాపుగా ప్రతి ఒక్క జిల్లాలో ఎస్జిటి పోస్టులు అయితే ఎక్కువగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అంటే యాడ్ చేస్తే ఇక మనకు DSC exam సంబంధించిన విషయాలు ఒకసారి మనం గమనించినట్లయితే DSC పరీక్షల్ని విద్యాశాఖ వారు జూలై 17 నుంచే పెట్టడానికైతే ఫిక్స్ అయి ఉన్నారు. జూలై 17 నుండే వారి షెడ్యూల్ ఇవ్వడానికి కూడా అయాన్ సంస్థ ఏదైతుందో టీఎస్ అయాన్ సంస్థ వారు కూడా వారికి షెడ్యూల్ ఇచ్చారు. దాన్ని అధికారికంగా విద్యాశాఖ వారు మనకు జూలై 1 లేదా 2కి ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఎల్లుండి మనకు ఆ టీచర్ ప్రమోషన్ ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ నుండి ఈ యొక్క ప్రాసెస్ని స్టార్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు. ఇక పోస్ట్ పోన్ విషయానికి వస్తే పోస్ట్ పోన్ కోసం చాలామంది అభ్యర్థులు చెప్పడం అయితే జరుగుతుంది. కానీ వారు మాత్రం పోస్ట్ పోన్ చేయడానికైతే రెడీగా అయితే లేనట్టు కనిపిస్తూ ఉంది మనకు. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు పోస్ట్ పోన్ కోసం అడిగారు వాస్తవంగా, కానీ వారు మాత్రము దానికి అనుకూలంగా అయితే లేరు. అంటే పోస్ట్ పోన్ చేసే అవకాశం అయితే కనిపిస్తలేదు మనకున్నటువంటి సమాచారం ప్రకారం. నిన్న మీరు చూసే ఉంటారు, ఒక మన సార్ ఆయన పేరు రియాజ్ సార్ కూడా చెప్పడం జరిగింది. అతను వెళ్ళి మాట్లాడతా అని కూడా చెప్పారు. సో వారు మాట్లాడిన దాదాపుగా ప్రయోజనం మాత్రము జూలై 17 నుండి ఎగ్జామ్స్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది పుష్కలంగా. వాళ్ళు ఎందుకంటే ఒక షెడ్యూల్ని ఫిక్స్ చేసుకున్నారు. సో దాని ప్రకారమే రిక్రూట్మెంట్ చేయాలి అనే ఫిక్స్ అయ్యారు. అదేవిధంగా రిక్రూట్మెంట్ కూడా తొందరలోనే కంప్లీట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మీకు సెప్టెంబర్ అక్టోబర్ కల్లా మీ యొక్క రిక్రూట్మెంట్, మీరు కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళ స్కూళ్ళలో జాయిన్ అయిపోతారు. సో ఆ విధమైనటువంటి షెడ్యూల్ ఉంది. ఇది వాస్తవమైనటువంటి విషయాలు ఈ విధంగా ఉన్నాయి. మీరైతే ఫోకస్గా చదవండి. అంటే టైం లేకుండా టెన్షన్ పడడం కంటే ఉన్న టైంని సద్వినియోగం చేసుకోండి. సో ఇటు పోస్ట్ పోన్ కోసము ప్రయత్నాలు చేసే వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీ ప్రయత్నం చదవడం, మీ ప్రయత్నంలో మీరు ఉండండి. ఆ ప్రయత్నం అటు జరుగుతూ ఉంటుంది, మీరు చదివే ప్రయత్నంలో ఉండండి. ఈ తోటి షెడ్యూల్ తోటి టెన్షన్ పడితే చదివింది కూడా మర్చిపోవడం వల్ల మనం ఇంకా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి సో మీరు చదివేది ఏదో ఒకటేసారి ఫిక్స్ అయ్యి చదవండి. ఇదే రివిజన్, ఇదే లాస్ట్ అని చదివే ప్రయత్నం చేయండి. అంటే సిలబస్ పూర్తి కాని వాళ్ళు, సిలబస్ కంప్లీట్ అయిన వాళ్ళు రివిజన్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే అదేవిధంగా ప్రాక్టీస్ పేపర్స్, మోడల్ పేపర్స్ చేస్తే చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని కూడా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్ అయితే మనకు వచ్చే నెల ఫస్ట్ వీక్లో రాబోతుంది. ఇక్కడ మనకు గ్రూప్ 1 రిలీజ్ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ అక్టోబర్ 21 నుంచి అక్టోబర్ 27 వరకు అయితే మెయిన్స్ ఎగ్జామ్స్ అయితే ఆల్రెడీ టీఎస్పీఎస్సీ అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గ్రూప్ 2 వాయిదా అడుగుతున్నారు, గ్రూప్ 3ని కూడా ఎక్స్టెండ్ చేయమని చెప్తున్నారు, ఆ DSC కూడా పోస్ట్పోన్ చేయమని అడుగుతున్నారు. సో ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్ట్పోన్ అవుతుందా కాదా, DSC postpone అవుతుందా కాదా అంటే DSCకి సంబంధించి అయితే విద్యాశాఖ వారు పోస్ట్పోన్ చేసే అవకాశం అయితే లేదు. వాళ్ళు ప్రభుత్వానికి కూడా పోస్ట్పోన్ చేయమని చెప్తున్నారు. ఆ ప్రభుత్వానికి కూడా తొందరనే కంప్లీట్ అవుతుంది, ప్రాసెస్ అయిపోతుంది, మళ్ళీ దొరకదు. సో ఇలాంటి విషయాలైతే ప్రభుత్వానికి వీరైతే చెప్తున్నారు విద్యాశాఖ వారు. సో దాని ద్వారా జూలై 17 నుండి ఎగ్జామ్ పెట్టడానికి వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. సో మీరు కూడా జూలై 17 నుండి ఎగ్జామ్స్ రాయడానికి రెడీ కండి. ఆ 17 నుండి ఎగ్జామ్ అనుకొని మీరైతే ఫిక్స్ అవ్వండి. ఒకవేళ పోస్ట్పోన్ అయితే మనకు తెలుస్తుంది కదా. సో మీరు 17 నుండి ఎగ్జామ్ అనుకొని ప్రిపేర్ అవ్వాలి.
అదేవిధంగా మీ యొక్క పోర్షన్స్ని కంప్లీట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేనైతే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఒక విషయాన్ని చూసినట్లయితే మనకు ఈ నిపుణలో మనకు బయాలజీకి సంబంధించిన మోడల్ పేపర్ వచ్చింది. ఒకసారి దీన్ని మీరు చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకైతే అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you, thank you so much.